Hi hello welcome to V M creations. అందరు ఎలా ఉన్నారండి? ఇది చాలా చాలా షార్ట్ వీడియో అండి. మనమైతే ఇప్పుడు ఫేమస్ గుడి అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వామి మలై గుడికి వెళ్దాం పదండి. నేను ఇక్కడ చాలా షార్ట్ వీడియో అని ఎందుకు చెప్తానంటే ఇక్కడ టెంపుల్స్ లోపలికి ఫోన్ అస్సలు అలౌ లేదండి. సో వెరీ షార్ట్. ఇక్కడ సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్య స్వామియే గురువయ్యి ఆ తండ్రి శివయ్య విద్యార్థిగా అయ్యాడనమాట. సో ఇక్కడ సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్య స్వామి గురువు అవ్వడం వల్ల దీన్ని స్వామి మలై అని కూడా అంటారు, స్వామి కొండ అని అర్థం అన్నమాట. ఇక్కడ స్వామివారిని బాలమురుగన్ అని పిలుస్తారు. ఇక్కడ శివుడు కింద కింద పార్ట్లో ఉంటారు, అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పైన కొండ మీద ఉంటారు. ఈ కొండ మీదకి వెళ్ళడానికి కింద నుంచి పైకి అరవై మెట్లు ఉంటాయన్నమాట. అలానే ముప్పై రెండో మెట్టు దగ్గర ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురువుగాను, అలానే శివుడు జ్ఞానబోధ ఎలా అంటే ఓంకారేశ్వర ఓంకారం అనే ప్రణవనాదానికి అర్థం ఏంటో చెప్పిన ప్రదేశం అండి ఇది. అలానే ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటో తెలుసా? సామాన్యంగా అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి మీద ఉంటారు కదా, కానీ ఇక్కడ ఇంద్రుడిచ్చిన ఐరావతం మీద కూర్చొని ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. అదే ఇక్కడ చాలా చాలా ఫేమస్. కొన్ని అయితే మాత్రం ఇక్కడ స్వామివారు వల్లిదేవిని పెళ్లి చేసుకున్న ప్రదేశం అని కూడా అంటారు, కొందరేమో తిరుత్తని అని కూడా అంటారు అన్నమాట. సో ఎక్కడైతే ఈ ఓంకారం అనే ప్రణవ మంత్రానికి అర్థం తెలియబడిందో, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివుడికి బోధించారో అక్కడ దీన్నే స్వామిమలై అంటారు. చూడండి అసలు ఎంత విశిష్టతో కదా. అలానే కా ఈ ఈ గుడి అనేది కార్త వీర్యార్జునుడు అనే ఆయన కట్టించాడు అనమాట. ఈ అరవై ఈ అరవై మెట్లకి ఒక్కొక్క మెట్టుకి ఎడమ వైపున మనకి అరవై సంవత్సరాల పేర్లు, తమిళ అరవై సంవత్సరాల పేర్లు రాసి ఉంటారన్నమాట. సో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. ఇది తంజావూరుకి చాలా దగ్గరలో ఉంటుందండి. ఇక్కడ ఇంకా చాలా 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 ఫేమస్ అయినవి ఉంటాయి. అంటే ఇక్కడ ప్రతి ఒక్కటి విశిష్టత అన్నమాట. ఒక అంద ఒక అంటే గుడ్డి వాడు ఈ టెంపుల్కి వచ్చాక సాక్షాత్తు ఆయన కళ్ళు కనపడడం కూడా స్టార్ట్ అయిందనమాట. అంత పవర్ ఉంది ఇక్కడ. చాలామంది వాళ్ళ మొక్కులు తీరితే దాన్ని ఏమంటారు, ఒక కావడి లాగా తెస్తూ ఉంటారనమాట. పూల కావడి అని అలా ఇలా చాలా తెస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా కుంభకోణం వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ మాత్రం డెఫినెట్గా మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది.